మాకు దగ్గరలో ఉన్న నరసింహస్వామి గుట్టకి వెళ్ళేసి వస్తున్నామండి. రిటర్న్లో వచ్చేటప్పుడు ఇవి కనిపించాయి. ఇవి గురివింద గింజలండి. నేనైతే ఫస్ట్ టైం చూడడము. మా అత్తయ్య చెప్పింది, ఈ వాళ్ళు చిన్నప్పుడు వీటితో ఆడుకునే వాళ్ళంటండి. అలాగే దిష్టి కోసం కూడా వాడేవాళ్ళట. చిన్నపిల్లలకైతే దండ కింద గుచ్చి వేయడము, లేకపోతే వీళ్ళు ఆడుకునే బొమ్మలకు కూడా వేసుకుని ఆడుకునే వాళ్ళంటండి. ఇప్పుడైతే ఇవి పూజా స్టోర్లో కూడా దొరుకుతున్నాయండి. ఒక్కొక్క గింజ 2 రూపాయలంట. మనకేం ఫ్రీగా వచ్చేసినాయి. ఆనందం మాటల్లో చెప్పలేను. <laughs> నాకైతే మంగళవారం రోజున దొరికినాయండి. I'm very happy. And నాకు కరెక్ట్గా 109 దొరికాయి. నేనైతే ఇంటికి తెచ్చుకున్నాను. మొన్న వరలక్ష్మి వ్రతం పూజ దగ్గర కూడా పెట్టుకున్నాను. ఎంతైనా సరే అన్నీ కొంటేనే ఆనందం కాదు కదండి. మనం సొంతంగా నేను వెళ్ళి చెట్టు నుంచి కోసుకున్నాను, హ్యాపీనెస్ వేరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.